So thank you sir. ఇది మనం చూస్తున్నాం, ఎందుకంటే అత్యధికంగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తారు. స్థానిక ఎంపీతో పాటు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా సైతం ఈ ర్యాలీలో పాల్గొని యువకులకు ఉత్సాహాన్ని నింపుతున్నారు. సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంది సార్ ర్యాలీ?
అద్భుతం, మహాద్భుతం. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దేశంలో ప్రతి సంవత్సరం జరుగుతున్న శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఈ సంవత్సరము రెట్టింపు ఉత్సాహంతో రామ భక్తులు, హనుమాన్ భక్తులు కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాబోయేదంతా కూడా రామరాజ్యమే. ఏదైతే కాషాయం అంటే భయపడే వాళ్ళు కూడా ఇవాళ కాషాయం జెండా కిందికి వస్తూ ఉన్నారు. అంటే భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు అంతా కూడా కాషాయమయం. కాషాయం అంటే ఏంటిదో మనందరికీ తెలుసు. కాషాయం అంటే ఒక దేశభక్తి, కాషాయం అంటే ఒక ధర్మం, కాషాయం అంటే మన సంస్కృతి సాంప్రదాయం. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు 10 సంవత్సరాల కన్నా ముందు పరిపాలించిన ప్రభుత్వాలు పూర్తిగా దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఓట్ బ్యాంక్ కోసం చేస్తున్న కుతంత్రాలు ఈరోజు అన్నీ కూడా పటాపంచలై కేవలము కాషాయమే భవిష్యత్ అనే విధంగా ప్రజలందరూ కూడా ఏ ముక్త కంఠంతో జై శ్రీరామ్ జై హనుమాన్ అని ఈరోజు ఇందూరు నగరంలో ఎక్కడ చూసినా ఏ వీధిలో చూసినా వాడ వాడల హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవం చేసుకుంటా ఉంది. హనుమంతుడు చిరంజీవి. ఏదైతే హనుమంతుడు అంటే రామ భక్తుడు, రాముడు అంటే మనందరికీ కూడా ఆదర్శప్రాయుడు. రామరాజ్యం కావాలని మనందరం కోరుకుంటా ఉన్నాం. రాముడు అటువంటి పరిపాలన కానీ, రాముడు అటువంటి మనస్తత్వం కానీ ప్రజలందరూ కూడా కోరుకుంటారు. దీన్ని ఎవరు ఈ 500 సంవత్సరాల తర్వాత మరియు ద్వారక 500 సంవత్సరాల తర్వాత రాముడు ఎవరి ఆధ్వర్యంలో వచ్చారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అయోధ్యలో బాలరాముడు 500 సంవత్సరాల తర్వాత తప్పకుండా రాబోయేదంతా కాషాయమయం, రామరాజ్యం స్థాపన. హనుమంతుడి ఆశీర్వాదము మనపైన అందరిపైన ఉండాలని, ముఖ్యంగా రైతులపైన, రైతులకు అనుకూలమైన వర్షాలు పడి రైతు బాగుంటే మనమందరం బాగుంటాం, మంచి పంటలు పండించి హనుమంతుడు ఆశీర్వాదం లభించాలని కోరుకుంటా ఉన్నాం.
ఇది ఇక్కడ చూస్తున్నాం, ఎందుకంటే ఈ ర్యాలీకి ఒక ప్రత్యేకత మాత్రం చాటుకుంది. అందులో భాగంగా అనేక మంది ర్యాలీలో పాల్గొని తమ ఉత్సాహాన్ని నింపుతున్నారు.